హలో ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? నేను బాగున్నానండి. నేను మీ సంధ్య. ఈరోజు మనము చెన్నంగాకు చట్నీ చేసుకుందామా? అది ఎలానో ప్రొసీజర్లోకి వెళ్దామా? నేను చెన్నంగాకు క్లీన్ చేసుకొని వాష్ చేసేసి ఒక బట్టలు వేసేసి క్లోజ్ చేసి పెట్టేసాను. మంచిగా ఆరిపోయింది. ఇది పక్కన పెట్టుకున్నాను. ఒక నిమ్మకాయ సైజు చింతపండులో వాటర్ వేసి పెట్టుకున్నాను. అలానే కావాల్సినవన్నీ సిద్ధం చేసి పెట్టుకున్నాను. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకున్నాను. ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుందాం. ఇది చట్నీ కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్కువ ఉండాలి. ఆయిల్ వేడెక్కిందండి. నేను కారంకి సరిపడా డ్రై మిర్చి తీసుకున్నాను. ఇవి నాకు ఊరు నుంచి వచ్చిన మిర్చి, అంటే ఇవి చాలా కారం ఉంటాయి, అందుకని నేను చూసి వేసుకుంటున్నాను. డ్రై మిర్చి తొందరగానే ఫ్రై అయిపోతుంది. సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. నేను 1 టేబుల్ స్పూన్ ధనియాలు తీసుకున్నాను. అలానే 1 టేబుల్ స్పూన్ జీలకర్ర తీసుకున్నాను. కొంచెం ఫ్రై అవ్వనిద్దాం. అలానే ఒక పెద్ద ఎల్లిగడ్డ తీసుకున్నాను. వేసుకొని పొయ్యి మీద వేసుకోగానే స్టవ్ ఆపేసుకుందాం. ఆపేసుకొని మిక్సీ జార్లో వేసుకుందాం. ఇది చల్లగా అయ్యేలోగా ఈ బౌల్లో తీసుకుందాం. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ మళ్ళీ ఆయిల్ వేసుకుందాం. ఇప్పుడు ఈ చెన్నంగాకు మంచిగా క్లీన్ చేసి పెట్టిన చెన్నంగాకు సిమ్లో పెట్టి ఫ్రై చేసుకుందాం. ఈ ఆకు సౌండ్ చిట్టపట తగ్గే వరకు సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా మంచిగా ఫ్రై అయినాక ఈ చెన్నంగాకులు కూడా తీసుకొని ఒక బౌల్లో వేసుకుందాం. ఇది కూడా చల్లగవ్వాలి. ఇప్పుడు ఆకులు తీసేసిన తర్వాత మనం వాటర్లో వేసి పెట్టిన చింతపండు ఉంది కదా, ఇలా ఇందులో ఒక నిమిషం ఫ్రై అవ్వనివ్వాలి. ఈ చింతపండులో వాటర్ ఉంది కదా, చిత్తకుండా ఉండడం కోసం మూత పెట్టినాను నేను. ఇది తొందరగా ఫ్రై అయిపోతుంది చింతపండు. స్టవ్ ఆపేసుకుందాం. ఇప్పుడు ఎండుమిరపకాయలు ఇది స్టఫ్ ఉంది కదా, ఇది చెన్నంగాకు చింతపండు ఒక దగ్గర మిక్సీలో వేసుకొని రుచికి సరిపడా సాల్ట్ నేను ఒకసారి వేసుకుంటున్నాను. ఇప్పుడు చింతపండు గుజ్జు, ఎండుమిరపకాయలు, చెన్నంగాకు మిక్సీలో వేసుకుందాం.
కొంచెం బరక బరకగా ఉండాలి ఈ శనగాకు చట్నీ. ఇది వేడి వేడి అన్నంలోకి కొంచెం నెయ్యి వేసుకొని చట్నీ వేసుకొని తింటే ఉంటుంది, చాలా హెల్దీ అండి. అంటే ఆకలి లేని వాళ్ళకి డైజెషన్ సిస్టమ్ బాగా చాలా బాగా సపోర్ట్ చేస్తుంది. అంత ఆకుకి ఇంత చట్నీ అయింది, కానీ చాలా హెల్దీ. Thank you. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.